అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
వేదికను అలంకరించిన మన ఉప సర్పంచ్ బృహాన్ గారికి, తర్వాత యువ నాయకుడు, మా మీ ఇష్టమైన నాయకుడు మల్లికార్జున రెడ్డి గారికి, ఇక్కడున్న ప్లేయర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు నేను పదహైదు రోజుల క్రితము ఇక్కడ వచ్చి మీ టోర్నమెంట్ను స్టార్ట్ చేసి వెళ్ళాను. కానీ స్టార్ట్ చేసేటప్పుడే కోరుకున్నాను ఆ దేవుణ్ణి, అందరూ ఏ ఆటంకం కలగకుండా ఈ ప్రోగ్రాం నడవాలి, ఈ టోర్నమెంట్ మంచిగా జరగాలి అని చెప్పేసి కోరుకొని వెళ్ళాను. అలాగే అందరు కూడా నిజంగా ఆర్గనైజర్స్ కి ప్లేయర్స్ అందరూ నలభై నాలుగు టీములు ఆడారన్నారు. ఆ నలభై నాలుగులో నాలుగు టీం వారు కూడా అందరూ మన ఆర్గనైజర్స్ కి సపోర్ట్ చేసినందుకు, ఈ ఆర్గనైజర్స్ అందరూ కూడా మంచిగా అందరితో కలిసిపోయి మంచిగా విజయవంతం చేసినందుకు వారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను ఇంత మంచిగా చేసినందుకు, ఆర్గనైజ్ చేసినందుకు. తర్వాత ఓడినా గెలిచినా ఏదే కానీ అది మంచిగానే తీసుకోవాలి. నెక్స్ట్ ఈ రోజు ఓడిన వాళ్ళు కూడా నెక్స్ట్ గెలుపుకి మేము ఎక్కడ తప్పు చేసి ఓడిపోయినాము, ఎలా ఆడి ఆడలేకపోయింటే ఓడిపోయినాము అనేది అదొక్కటి మీరు కొంచెం పాయింట్లు మీకు దాదాపు మీకు క్రికెట్ లో ఎలా ఉండాలి అవన్నీ కొంచెం రూల్స్ రెగ్యులేషన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొంచెం మీరు మంచిగా పాటిస్తే ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఓడిపోయిన వాళ్ళందరూ కూడా విన్ అవ్వడానికి అవకాశం ఉంటది. ఇక్కడ మనం ఎవరు గెలిచినా కూడా, మన ఇప్పుడు నంద్యాల జిల్లానే మనది, ఎవరు గెలిచినా మన వాళ్ళు గెలిచినట్టే కదా. అందువల్ల గెలిచిన వాళ్ళకి కృతజ్ఞతలు, ఇది శుభాకాంక్షలు. గెలిచిన వారికి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్, ఓడిపోయిన వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే దాదాపు దగ్గర దగ్గరకు వచ్చి ఓడిపోయి ఉంటారు. నెక్స్ట్ టైం గెలవడానికి ఖచ్చితంగా వాళ్ళకి నా శుభాకాంక్ష తెలియజేస్తున్నాను గెలవడానికి. మీరంతా యూత్, మీ యూత్ కి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ ఈ టోర్నమెంట్ పుల్లారెడ్డి పేరు మీద నడిచింది కదా. ఆ పుల్లారెడ్డి ఎలా చనిపోయాడో మనకు అందరికీ తెలుసు కదా. ఒక్కసారి మీరందరూ కూడా ఈ మధ్య ఎక్కువ లవ్ అది ఇది అని చెప్పేసి ఎక్కువైపోయినాయి అందరికీ. కానీ ఒక్కసారి మీరు తల్లిదండ్రుల్ని గుర్తు పెట్టుకోండి అమ్మా అందరూ కూడా. ఎక్కడ ఎందుకంటే ఫస్ట్ మీ తల్లిదండ్రులు వాళ్ళు ఎంత బాధపడతారో ఒక్కసారి వాళ్ళని గుర్తు చేసుకోండి. ఏదో నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళ కోసము, అది అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, వాళ్ళ కోసము మిమ్మల్ని కని పెంచి మీ మీద ఆశలన్నీ పెట్టుకొని ఎన్నో బాధలకు ఓడ్చి వ్యవసాయం చేసే వాళ్ళైతే ఎండలకి వానలకి నా కొడుకు ఈ ఇలాంటి బాధలు పడకూడదు, నా కొడుకు బాగా ఉండాలి, ఆ సంతో సుఖంగా ఉండాలి ఆ అని చెప్పేసి చాలా బాధలు పడుతూ మిమ్మల్ని పెంచింటారు. వాళ్ళని ఒక్కసారి గుర్తు చేసుకుంటే మీకు ఇలాంటి ఆలోచనలు రావమ్మా. ఒక్కసారి మీరు మైండ్ లో పెట్టుకోండి. ఎందుకంటే నేను కూడా ఒక తల్లిని కాబట్టి నేను చెప్తున్నాను. అందువల్ల మీరందరూ ఎవరైనా సరే ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను, యువతకు అందరికీ కూడా ఒక్కసారి మీ తల్లిదండ్రుల్ని మీ మైండ్లోకి తెచ్చుకొని ఇలాంటి ఆలోచనలు రానియకూడదని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అందరినీ యువతనంతా కోరుకుంటున్నాను. తర్వాత మన బనగానపల్లె ప్రతి విషయంలో కూడా నంబర్ వన్ లో, స్టేట్ లోనే నంబర్ వన్ లో ఉండేటట్టుగా మనం చేసుకుందాము. మన సీఎం గారి సపోర్టుతో, మన జనార్దన్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా మన బనగానపల్లె ఎదుగుతది, మీరు అనుకున్న విధంగా కూడా ఉంటది ఫ్యూచర్ లో. ఇప్పుడు గెలిచిన వారందరికీ కూడా పేరు పేరున కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you అమ్మా, ఈ అవకాశం ఇచ్చి నన్ను దీనికి ఇన్వైట్ చేసినందుకు కూడా చాలా ధన్యవాదాలు. ఎప్పుడు ఏ ఏ టోర్నమెంట్ పెట్టుకున్నా కూడా మా నుండి మీకు హండ్రెడ్ పర్సెంట్ సహకారం ఉంటది తప్పకుండా. ఏ క్రికెట్ అనే కాదు, ఏ గేమ్ అయినా సరే మా నుంచి మీకు సహకారం ఉంటదమ్మా. అందరికీ ధన్యవాదాలు, నమస్తే.
ఇప్పుడు కోలకుంట్లలో మేము గ్రౌండ్లో లైట్లు బెంచ్లన్నీ పెట్టాం, స్తంభాలు వేసి కనెక్షన్ ఇచ్చి, అంటే కూర్చొని కూర్చొని నైట్ టైం కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ వరకు వాకింగ్ చేస్తుంటారు.
బెంచ్లో దేనికి? ఓకే, అంటే
నైట్ నైన్ థర్టీ వరకు కూడా ఇప్పుడు కూడా కోలకుంట్లలో వాకింగ్ చేస్తారు ఆడోళ్ళు మగోళ్ళు అంతా.
ఓకే, అంటే ఎలా చుట్టూ పోల్స్
చుట్టూ ఫ్లడ్ లైట్స్. ఇప్పుడు కోల కోలకుంట్లలో మొత్తం చుట్టూ అంతా పోల్స్ వేసి లైట్లు వేసి పెట్టాము ఆ గ్రౌండ్ మొత్తం.
ఏది గ్రౌండ్కి?
అట్లనే బనగానపల్లిలో కూడా పెట్టాలని వీళ్ళు అంటున్నారు.
సరే సరే సరే, తప్పకుండా.
ఎందుకంటే రేపొద్దున సమ్మర్ లో టోర్నమెంట్ పెట్టేటప్పుడు ఎక్కువ టీంలు వస్తాయి, పొద్దున ఆడొచ్చు, నైట్ కూడా ఆడొచ్చు. డే నైట్ మ్యాచెస్ బనగానపల్లి చరిత్రలో ఎప్పుడు లేదు, మొదటిసారి.
అదే నేను చెప్తున్నా, అప్పటికి మనం ప్లాన్ చేద్దాము. ఇప్పుడు మీరు అడిగింది మనము లైట్స్ తర్వాత బెంచెస్ అన్ని ప్లాన్ చేద్దాం తప్పకుండా.
అదే, Thanks.